నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
సూర్యోస్మి, నేను మీ విక్రమాదిత్య. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైదునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, 10 మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్యోపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
చక్రాల గురించి చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఉన్నటువంటి షట్ చక్రాలు ఎలా మన మీద ప్రభావం చూపిస్తాయి, మన జీవన శైలి మీద దాని ఇంపాక్ట్ ఎలా ఉంటుంది, ఎట్లా యాక్టివేట్ చేసుకోవాలి అనేది చాలా అద్భుతంగా వివరిస్తున్నారు. విశుద్ధి చక్రం చాలా ఇంపార్టెంట్ ఏమో కంఠం.
అవును
మరి ఈ విశుద్ధ చక్రం అంటే ఏమిటి, దీన్ని యాక్టివేట్ చేసుకోవటం ఎలా అంటే కలర్ రెమెడీ ద్వారా కూడా యాక్టివేట్ చేసుకునే విధానాన్ని కూడా చెప్తున్నారు మీరు.
అవును.
ఒకసారి విశుద్ధ చక్రం గురించి మీ ద్వారా సార్.
దాని పేరే ఏంటి అంటే ఏం చేస్తుంది అది?
విశుద్ధి శుద్ధం చేస్తుందా, శుద్ధిపరుస్తుందా?
అశుద్ధము విశుద్ధము అంటే శుద్ధము అంటే రెండింటికి మధ్యలో ఉన్నట్టు. ఇది విశుద్ధి అంటే ప్రతిదాన్ని శుభ్రం చేస్తుంది. విశుద్ధి అంటే మంచిగా శుద్ధి చేయునది, నడిపించున్నది దీని అర్థం. దీనికి అంటే మన మాటే కదా మనల్ని అభ్యున్నత వైపు నడిపించేది.
డెఫినెట్లీ మాటే
100% మాట. నోరు మంచిదైతే ఊరు మంచిది అంటారు.
ఊరు మంచిది.
అంటే మనలోంచి వచ్చేటువంటి భావోద్వేగాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మన జీవితాన్ని ఉన్నతంగా తీసుకెళ్తాయి.
ఎగ్జాక్ట్లీ. మనం
మనం కొంతమంది యోగ్యుల గురించి మాట్లాడుతున్నాం. యోగ్యుడు ఎక్కడి నుంచి వచ్చింది? వాళ్ళు ఏదో ఒక విషయాన్ని తెలుసుకుని, ఇప్పుడు మనం రామకృష్ణ పరమహంస,
రమణులు
రమణ మహర్షి, ఇలా గౌతమ బుద్ధ, ఇలాంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళ ప్రవచనాలతో, వాళ్ళ మాటలతో మనల్ని ఉత్తేజపరిచారు. వాళ్ళ భావోద్వేగాల్ని వ్యక్తపరచడం ద్వారా మనం వాళ్ళ గురించి ఇంకా వెళ్ళిపోయినా కూడా, అంటే మనిషి వెళ్ళిపోయినా మాట ఉండిపోతుంది.
మాట అలాగే ఉంది, బా
శ్రీకృష్ణ పరమాత్మ 18 అధ్యాయాల 700 శ్లోకాలు చెప్పారుగా, ఆయన లేరుగా.
కానీ శాశ్వతంగా
అది ఎప్పటికీ ఉంటుంది, భూమి ఉన్నంత కాలం ఉంటుంది.
స్పేస్
అజ్ఞానులు ఈ యుగానికి అవసరం లేదని కొంతమంది మాట్లాడుతున్నారు, దాని గురించి మాట్లాడాలి.
మీరు రీసెర్చ్ చేయగలిగితే, మీరు వెతకగలిగితే, ఆయన మాట్లాడిన మాటలు పుస్తక రూపంలో మనం భగవద్గీతను చూస్తున్నాం, ఇన్స్ట్రుమెంట్ అంటూ కనపట్టగలిగితే స్పేస్లో అవన్నీ కూడా ఒక అల్మరాలో పేర్చేసి ఉంటాయి.
బాబా బాబా.
నువ్వు నేను మాట్లాడుకునే వ్యర్థ మాటలు ఉంటాయి, మనం మాట్లాడే మంచి మాటలు కూడా స్పేస్లో ఉంటాయి. మనం ఒక యాంటీనా పెట్టి రిసీవ్ చేసుకోగలిగితే, ఇప్పుడు నా నోట్లోంచి వచ్చిందమ్మా ఒక ఫ్రీక్వెన్సీ, సమ్ ఫ్రీక్వెన్సీలో నేను మాట్లాడుతున్నాను, నీ చెవిని రీచ్ అయింది, తర్వాత ఏమైంది నీకు అర్థమవుతుంది, తర్వాత ఏమైంది?
అవును, అర్థమవుతోంది నాకు. అంతే, జస్ట్ వెంటవే అనుకుంటాం కదా.
ఇప్పుడు నేను కేవలం నువ్వు జస్ట్ వింటున్నావు నా మాట, నువ్వు ఒక్కరిదానివే, నీకు మాత్రమే వినబడుతుందా, తనకు కూడా వినబడుతుందా?
కాదు, వినపడతాం.
అంటే ఇది ఇక్కడ లేదు, పద్మిని చెవి దగ్గర లేదు.
అక్కడ కూడా ఉంది,
ఇంకొంచెం గట్టిగా మాట్లాడా,
స్టూడియో బయటికి వెళ్తుంది,
ఫోన్లో మాట్లాడా, అమెరికా కూడా వెళ్ళిపోతుంది కదా.
వెళ్ళిపోతుంది.
అదే నేను ఎక్కడ మాట్లాడితే ఇక్కడే ఉండాలిగా ఈ వర్డ్ పదం, అంటే ఇది ఎక్కడికైనా వెళ్ళిపోతుంది. అంటే ఇది అంతము లేనిది, మాటకి అంతం లేదు,
అవును అబ్బాబా, ఎంత జాగ్రత్తగా మాట్లాడాలి అప్పుడు.
అనంతం
జాగ్రత్తగా మాట్లాడాలి.
చాలా అని అదేనమ్మా అన్నెసరీ అనాథరైజ్డ్ వర్డ్స్. నీ జీవితాన్ని నీ తలరాతని ఇవే వెళ్ళి రిటర్న్ వస్తాయి, మళ్ళీ దొరికేవు కదా అని చెప్పేసి అని, అరే పద్మిని మంచిది కాదంటరా అని చెప్తుంటాం కదా, కొరికేసుకుంటుంటాం చెవులు. ఇది ఇలా వెళ్తుంది, అక్కడ నుంచి ట్రావెల్ అయింది,
తిరిగి వస్తుందా?
వస్తుంది
అమ్మ బాబోయ్, అప్పుడు నోరు మూసుకుని కట్టి
కర్మ కట్టి కుడిపేస్తుంది. అందుకనే వ్యర్థ పేలాపలను వద్దు, శ్రీరామనామమే ముద్దు.
వద్దు. బ్యూటిఫుల్ సార్, ఎంత భయం, ఎంత బాగా చెప్పారు. రైట్, అయితే ఎలా ఉంటుంది ఈ చక్రం ఒకసారి చెప్పండి, చక్ర వర్ణన.
విశుద్ధి చక్రానికి మనకి 16 దళాలు ఉంటాయి. 16 సంఖ్య షోడశ కళలు ఎవరికున్నాయి?
చంద్రుడికి,
చంద్రుడికి ఉన్నాయి. అంటే దీని మీద ఆధిపత్యం ఎవరికి ఉంటుంది?
చంద్రుడైనా?
అంతే కదా.
ఓ
మంచి మాట మాట్లాడితే అవతల వాళ్ళు తడిసిపోతారు కదమ్మా మాటలు, దానికి వశం అవుతారుగా, మానసికంగా మనకు దగ్గర అవుతారుగా.
కరెక్ట్ కరెక్ట్.
ఇక్కడ చంద్రుడు అధిపతి. ఇది పాడైతే తిట్టేసా గట్టిగా, నువ్వు బాధపడాలి, నేను బాధపడతాను. ఎందుకు?
ఎందుకు చంద్రుడు ఇంపాక్ట్ చూపిస్తుంది.
చంద్రుడు పాడైపోయింది, మనసు పాడైపోయింది.
Okay okay.
నిన్ను తిట్టేశానన్న ఆనందంలో నేను ఎక్కువ తినేయడం, ఇంకోటి ఏదో చేసేస్తాను, లేకపోతే ఇంకో 10 మందితో మాట్లాడేస్తాను, అప్పుడు లోపల నా మనసు పాడైపోద్ది. తన కోపమే తన శత్రువు, తన మాటే తనకి శ్రీరామరక్ష అవుతుంది, రాక్షసుడు కూడా అవుతుంది.
శ్రీరామ రక్ష.
అదే నా బ్యాగ్లో ఉంటే ఎక్కడికి పోయి. అందుకని చంద్రుడు విశుద్ధి చక్రం 16 దళాలతో ఉంటుంది. అది చంద్రుణ్ణి, అంటే మీరు ఎక్కువ ఎవరినైనా అవమానిస్తున్నా, మీ మాటలతో బాధ పెడుతూ ఉన్నా మీ చంద్రుడు పాడైపోతాడు. చంద్రుడు అంటే చతుర్థ స్థానం కదా. చతుర్థం ఏంటి?
తల్లి, ఇంకా కంఫర్ట్స్.
కంఫర్ట్స్, వాహనాలు, ఇళ్ళు. అంటే మాకు సొంత ఇల్లు రావట్లేదు అంటే ఒక మంచి మంత్రాన్ని పట్టుకుని చాంటింగ్ చేస్తే చతుర్థం బాగుపడింది కదా.
యా, ఇల్లు వస్తుంది.
చతుర్థం కదా, ఇక్కడ చతుర్థం, ఇది 16.
యా.
అంటే విశుద్ధి చక్రం యొక్క ఎఫెక్ట్ ఎక్కడుంది? మూలాధారం మీద ఉంది.
ఓకే.
మూలాధారం యాక్టివ్ అయితే మూలాధారం ఏం చెప్పాం? సంపద, డబ్బు వచ్చింది, ఇల్లు కొనుక్కోగలం కదా, కారు కొనుక్కోగలం కదా.
అవును. బాగుండాల్సింది అయితే ఇది ఇక్కడ ఉంది key.
విశుద్ధి, Lower mental faculty
Okay okay.
ఇది. అంటే చూడండి ఎంత సైన్స్ భగవంతుడు పెట్టాడు, ఊరికే పెట్టాడు.
బ్యూటిఫుల్. మరి ఎట్లా దీన్ని యాక్టివేట్ చేసుకోవడం ఎట్లా? మీరు అన్నట్టుగా ప్రాక్టికల్ గా మాటని చాలా అదుపుగా, చాలా పొదుపుగా మాట్లాడాలి ఆబ్వియస్ గా, అంత మంచిది.
ఎంత తక్కువ మాట్లాడతాం అంత అభ్యున్నతి.
అదర్ దాన్ that ఇంకెట్లా యాక్టివేట్ చేసుకోవచ్చు?
అంటే ఇప్పుడు ఇక్కడ కూడా మాట్లాడవచ్చు, మీరు ఎక్కువగా మాట్లాడుతున్నారా? మనం మాట్లాడుతాం ఎందుకు?
అదే
మన ఈ మాట అవతల వాళ్ళకి వెళ్ళి వాళ్ళ జీవితంలో మార్పును తెస్తుంది కాబట్టి మనం మాట్లాడాలి.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
మనం మాట్లాడకపోతే తప్పు,
చెడ్డ మాటలు మాట్లాడకూడదు అనేది ఇక్కడ పాయింట్.
అన్నెసరీ, అనాథరైజ్డ్, అవతల వ్యక్తికి హాని కలిగించే మాటలు అవి మనం.
కరెక్ట్, ఇది మాట్లాడద్దు. మరి ఇంకా దీన్ని ఇట్లానే ఉంటూ కూడా ఇంకా యాక్టివేట్ చేసుకునే విధానం ఏంటి?
దీనికి వర్ణం వచ్చి నీలం రంగమ్మ.
బ్లూ.
మనకి చూడండి శంకు పుష్పాలు ఆ కలర్లో ఉంటాయి.
బా బా.
దీనికి అధిపతి విశుద్ధి అధిపతి మనకి చంద్రుడిని తీసుకున్నాం, అలాగే బుధుడిని కూడా తీసుకుంటాం, బుద్ధికారకుడు కాబట్టి. అంటే ఆ బుధ నామాలు ఉచ్చరించడం ద్వారా గణపతిని ఆరాధించడం. అంటే మూలాధారంలో ఆయన ఎరుపు వర్ణంతో ఉన్నాడు. ఇక్కడ గణపతి, బుధుడికి గణపతి కూడా విష్ణుమూర్తి ఆధిపత్యాన్ని వహిస్తూ ఉంటాడు.
అవును.
ఇవి ఆరాధనలు చేయడం ద్వారా నీలం రంగు పదార్థాలు తినటం అంటే మనకి చూడండి <clears throat> నేరేడు పళ్ళు
దుస్తులు తినటమా? బా
అంటే బ్లూ కలర్లో ఉండేవి.
బ్యూటిఫుల్.
నాకు చిన్నప్పుడు దొరికేవమ్మా ఇవి, అల్లిపళ్ళు అని చిన్న ఉండేవి, అల్లిపళ్ళు చిన్నవి, ఇంత గింజ ఉంటుంది, చాలా బాగుంటుంది.
అల్లిపళ్ళ
ఇప్పుడు సీజన్ అది, వర్షాకాలంలోనే వస్తాయి చిన్న అల్లిపళ్ళు, బ్లూ కలర్లో ఉంటాయి,
ఇప్పుడు ఓకే. టేస్ట్
టేస్ట్ తీపి ఒగరు కలిపి ఉంటాయి.
ఓకే.
నేరేడు పండు కాదు, నేరేడు పండు రుచి వేరేగా పుల్లగా ఉంటుంది, ఒగరుగా ఉంటుంది.
అవును
ఇది తీయగా ఉంటుంది, ఒగరుగా ఉంటుంది.
రైట్. ఈ బ్లూ తినాలి
అంటే బ్లూ కలర్స్ మనకి బ్లూ బెర్రీస్ దొరుకుతాయి.
ఇప్పుడు. బ్లూ బ్రింజాల్, అదే వైలెట్ కలర్, అదే ఆ బ్రింజాల్ కూడా తినొచ్చు.
వైలెట్ కలర్ బ్రింజాలు
వంకాయ.
తినొచ్చు, వంకాయ
ఈ శంకు పూలతో ఒక జ్యూస్, అదే వాటర్ టీ చేసుకుంటారు, అది తాగొచ్చా సార్?
డికాషన్ తాగొచ్చు. అంటే
ఎలా చేసుకుంటారు దాన్ని?
నీళ్ళు మరగబెట్టి ఈ పువ్వులని పచ్చి పువ్వులు నీడలో ఆరబెట్టి తర్వాత అట్లనే డబ్బాలో పెట్టుకుని 2-3 పువ్వులు నీళ్ళలో వేసుకుని టేస్ట్ కోసం హనీ, దాల్చిన చెక్క పౌడర్ ఇలాంటివి వేసుకొని టేస్ట్ చాలా మంచిది, మంచిది, చాలా మంచిది.
చాలా మంచిదని విన్నాను, నిజమేనా?
ఇప్పుడు అదే మన విశుద్ధిని బాగుపరచడం ద్వారా లోయలు మన మూలాధారానికి శక్తి వెళ్తుంది. ఇక్కడ ఉన్నది బ్లూ కలరు కిందకి వెళ్తులోకి ఎరుపుగా మారుతుంది, మన భావోద్వేగాల్ని నియంత్రణలో ఉంచుతుంది.
రైట్
అంటే బ్లూ కలర్కి అంత శక్తి ఉంది.
రైట్.
మరి రెడ్ కలరు గదిలో ఉంచి ఒక్కసారి అలా బయటకు వెళ్తే కొంత ప్రశాంతం.
పీస్ వచ్చేస్తుంది ఫస్ట్,
అలాగే బ్లూ కలర్ ఉన్న లైట్లోకి వెళ్తే సముద్రం ఒడ్డున ఏముంటుంది, సీ బ్లూ అంటాం కదా, ఎంత ప్రశాంతంగా ఉంటుంది.
ఇంకా హాయిగా. Yeah, sea blue. కరెక్ట్,
ఒక అద్భుతమైనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేస్తుంది ఆ బ్లూ కలర్,
బ్యూటిఫుల్. ఇట్లా యాక్టివేట్ చేసుకోవచ్చు. అలాగే చంద్ర ఆరాధన కూడా విశుద్ధిని బాగుపరుస్తుంది, బుధ ఆరాధన కూడా.
బాగుపరుస్తుంది. బుధ చంద్రబుధుల ఆరాధన విశుద్ధిని బాగుపరుస్తుంది. అంటే ఇప్పుడు మనకి చంద్రుడేమో అమ్మవారు,
అవును.
ఆయన
బుధుడేమో అయ్యవారు, బుధుడు అయ్యవారు,
అయ్యవారు, అమ్మవారు అయ్యవారు.
విష్ణు, లక్ష్మీనారాయణ.
లక్ష్మీనారాయణల ఆరాధన విశుద్ధి చక్రాన్ని యాక్టివ్ చేస్తుంది.
అద్భుతం సార్, చాలా చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. వింటుంటే నాకైతే it is very interesting చక్రాల గురించి, because అస్సలు నాకు ఐడియా లేదు. మీరు చాలా అంటే ఈజీగా అర్థమయ్యే విధానం చెప్తున్నారు.
మాస్టర్ చోవా కుక్షి ప్రాణిక్ హీలింగ్ అనేది నేర్పించడం వల్ల, దాన్ని నేర్చుకోవడం వల్ల, దాని మీద ఉన్న ఇంట్రెస్ట్తో సాధన చేస్తూ.
బ్యూటిఫుల్. ఆయన ద్వారానే. బ్యూటిఫుల్, చాలా అద్భుతంగా వివరిస్తున్నారు కూడా, కృతజ్ఞతలు. ఇక నెక్స్ట్ ఏ చక్రం సార్?
ఆజ్ఞాచక్రం.
ఆజ్ఞా చక్రం. ఈ చక్రం గురించి దాని పనితనం ఎలా ఉంటుంది, ఎట్లా యాక్టివేట్ చేసుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.
ఇంకా ఒక చిన్న చిట్కా చెప్పనా?
చెప్పండి. షూర్ షూర్.
అది దీన్ని యాక్టివ్ చేసుకోవడానికి ఇప్పుడు మనకి ఫ్లవర్స్ దొరకవు, బ్లూ కలర్ ఏమీ లైట్లు లేవు అనుకుందాం, బ్రింజాల్ పడదు ఏమైనా చూసుకుందాం.
బ్రింజాలు పడదు, ఇట్లా ఏవో.
హమ్ ఉన్నటువంటి ఆ బ్లూ నీ విశుద్ధిలోకి వెళ్ళిపోతుంది.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్, మంత్రం కూడా ఇచ్చారు దీంట్లో అయితే. Beautiful sir, thank you so very much. నమస్తే.
సూర్యస్మిత.